అంతరిక్ష వ్యర్థాలు శాస్త్రవేత్తల్ని కలవరపెడుతున్నాయి. ఉపగ్రహ ప్రయోగాలతో భూదిగువ కక్ష వీటితోనే కిక్కిరిసిపోయే ప్రమాదం ఉందని ఐక్యరాజ్యసమితి ప్యానెల్ ఆందోళన వ్యక్తం చేసింది. ప్రస్తుతం భూ దిగువ కక్షలో పద్నాలుగు వేల ఉపగ్రహాలు సంచరిస్తున్నాయి. వీటిలో మూడు వేల ఐదు వందలు నిరుపయోగమైనవి. ఇక ఈ ప్రయోగాల కారణంగా పన్నెండు కోట్ల రాకెట్ శకలాలు కూడా ఉన్నట్లు అమెరికాకు చెందిన స్లింగ్ షాట్ ఏరోస్పేస్ గణాంకాలు చెబుతున్నాయి. వీటిలో కొన్ని ట్రక్ సైజులోవి కూడా ఉన్నాయట. ఉపగ్రహాలు ఢీకొనకుండా చూసేందుకు వాటిని నిర్వహించే ప్రభుత్వం లేదా ప్రైవేట్ సంస్థలు సమాచారాన్ని ఇచ్చిపుచ్చుకోవాలని ఐక్యరాజ్యసమితి ప్యానెల్ కోరింది. ప్రస్తుతం అంతరిక్ష ప్రయోగాలు చేయగల సామర్థ్యం ఉన్న దేశాలను సమన్వయం చేసేందుకు ఎటువంటి వ్యవస్థ లేదు. కొన్ని దేశాలు తమ ఉపగ్రహాల డేటాను భద్రతా కారణాలతో పంచుకోవటానికి సిద్ధంగా లేవు. ఈ ఏడాది చైనా రాకెట్ ఒకటి అంతరిక్షంలో పేలిపోయింది. ఇక జూన్లో రష్యాకు చెందిన ఉపగ్రహం కూడా బ్లాస్ట్ అయింది. వీటి నుంచి వేల శకలాలు రావడంతో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో వ్యోమగాములు దాదాపు గంటసేపు దాక్కోవాల్సిన పరిస్థితి తలెత్తింది. రానున్న సంవత్సరాల్లో వేల సంఖ్యలో ఉపగ్రహాలు అంతరిక్షంలోకి చేరనున్నాయి. దీంతో ఇవి పరస్పరం ఢీకొనే ముప్పు పెరిగింది. ఫలితంగా రానున్న ఐదేళ్లలో నష్టం విలువ నాలుగు వేల కోట్లకు పైగానే ఉంటుందని మాంట్రియాల్లోని North Star Earth and Space సంస్థ లెక్కకట్టింది. నవంబర్ ఇరవై ఏడు నాటికి భూమి ఉపరితలం నుంచి ఐదు వందల నలభై నుంచి ఐదు వందల డెబ్బై కిలోమీటర్ల ఎత్తులో స్టార్ లింక్కు చెందిన ఆరు వేల ఏడు వందల అరవై నాలుగు శాటిలైట్స్ ఉన్నాయి. ఇవి రెండు వేల ఇరవై నాలుగు తొలి అర్ధభాగంలో యాభై వేల సార్లు ఢీకొన్నవే. అయితే గమనాన్ని మార్చుకోవడంతో ప్రమాదం తప్పింది. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల నిపుణులను ఒక దగ్గరకు చేర్చి అంతరిక్ష సమన్వయం మొదలుపెట్టడానికి తీసుకోవాల్సిన ప్రాథమిక చర్యలను చేపట్టాల్సిందే. ఐక్యరాజ్యసమితి ప్యానెల్ కూడా దీనికి ప్రయత్నిస్తోంది.